నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆడతనం లేని ఆడది, అదేందక్క ఆడతనం లేకుండా ఆడది ఎట్లుంటుంది అంటే, ఆడతనం లేకుండా ఆడోళ్ళు ఎట్లుంటారో చెప్తా. అసలు ఆడపిల్ల, ఆడవాళ్ళు, స్త్రీలు అంటే సహనశీలులు, ప్రేమను పంచుతారు, ఆకలిని తీరుస్తారు, కుటుంబ కష్ట సుఖాల్లో బాధ్యతగా ఉంటారు, సమాజం పట్ల ఒక గౌరవంతో ఉంటారు. ఎవరికైనా దెబ్బ తగలగానే ముందు అమ్మా అని ఎందుకంటామో తెలుసా? అది ఆడతనంలోని గొప్పతనం. ఎందుకంటే ఎదుటి నొప్పిని వెంటనే తన బాధగా భావించి సేవ చేయగలిగే గొప్ప సహనశీలి ఆడామె. మరి అలాంటోళ్ళను ఆడోళ్ళు అనాలి కానీ ఆడజాతిలో పుట్టినంత మాత్రాన మాంసాన్ని రక్తాన్ని చూడాలనుకునేటోళ్ళను ఆడోళ్ళను ఎట్లా అంటాం? అందుకే ఆడతనం లేని ఆడది అని చెప్పిన. అదేవతో మీకు అర్థమయ్యే ఉంటుంది. జైషే మహిళా అధిపతి సాహిన్ షాహిద్ పలు సంఘటనల్లో ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధం ఉన్న అనేక మంది వైద్యులను పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఢిల్లీ సమీపంలోని ఫరీదాబాద్లో జరిగిన భారీ పేలుడు పదార్థాల అక్రమ రవాణా కేసులో మీ అందరికీ తెలిసిందే, లక్నోకు చెందిన ఓ మహిళా వైద్యురాలు సహీనా షాహిద్ కూడా అరెస్ట్ అయ్యారు. ఈమె ఆడతనం లేని ఆడది, ఇలా అయ్యకు కూడా బాధలేదు కూతురు ఇట్లా తయారైతే. ఈమె పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ భారత్లో మహిళా విభాగం ఏర్పాటు, నియామకాల్లో కీలక పాత్ర పోషించిందని ఢిల్లీ పోలీసు వర్గాలు అంటున్నాయి. డాక్టర్ షహీనా ఈ వైద్యురాలికి పాకిస్తాన్కి చెందిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో సంబంధం ఉన్నట్లు తెలుస్తోంది. జైషే సంస్థ తన కార్యకలాపాలను విస్తరించేందుకు మహిళలతో ఓ ఉగ్రవాద గ్రూపును తయారు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చు. మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ మహిళా గ్రూప్కు నేతృత్వం వహిస్తున్నారు. జమాతుల్ ముమీనాత్ పేరుతో ఓ ప్రత్యేక యూనిట్ని తయారు చేస్తున్నారు. భారత్లో జైషే మహమ్మద్ విభాగం బాధ్యతలను డాక్టర్ సహీనా షహీద్కి అప్పగించినట్లు ఢిల్లీ పోలీసు వర్గాలు తెలిపాయి. దర్యాప్తు బృందాలు ఆమెను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం సహీనా లక్నోలోని లాల్బాగ్ నివాసి. ఫరీదాబాద్లో జైషే ఉగ్రవాద మాడ్యూల్ని ఛేదించిన తర్వాత పోలీసులు ఈమెను అరెస్ట్ చేసిండ్రు. ఆమె కారు నుంచి ఓ రైఫిల్ని స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్లో పోలీసు బృందాలు white collar terror మాడ్యూల్ని ఛేదించిన విషయం మనందరికీ తెలుసు. కేసులో అరెస్ట్ అయిన ముజమ్మిల్ గనీతో సహీనాకు దగ్గర సంబంధాలు ఉన్నట్లు కూడా పోలీస్ వర్గాలు ఉటంకిస్తున్న జాతీయ మీడియా వెల్లడించింది. ఆల్ ఫలాహ్ యూనివర్సిటీలో పనిచేస్తున్న షహీనాకు కాశ్మీర్ డాక్టర్ ముజీముల్ గనాయ్ అలియాస్ ముజైబ్తో సన్నిహిత సంబంధాలున్నాయి. ఫరీదాబాద్లో అతడు అద్దెకు తీసుకున్న 2 గదుల నుంచి 2900 కిలోల పేలుడు పదార్థాలు లభ్యమయ్యాయి. దీంతో ముజుమిల్ని కూడా అరెస్ట్ చేసిండ్రు. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో కొయిల్కి చెందిన ముజుమిల్ ఆల్ ఫలాహ్ యూనివర్సిటీలో వైద్యుడిగా చేస్తాడు. శ్రీనగర్లో సైనికులను హెచ్చరిస్తూ జైషే మహమ్మద్కు మద్దతుగా పోస్టర్లు అతికించిన కేసులో కూడా గీనను పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. దీంతో ఉగ్ర కుట్ర వెలుగులోకి వచ్చింది. రైఫిలు, పిస్టలు, పేలుడు పదార్థాలు దాచిపెట్టిన కారును షహీనాదిగా దర్యాప్తు అధికారులు గుర్తించారు. విచారణలో అతడు ఇచ్చిన సమాచారం ఆధారంగా అమోనియం నైట్రేట్గా భావిస్తున్న 350 కిలోల పేలుడు సామాగ్రి, 20 టైమర్లు, ఇతర అనుమానిత వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. సోమవారం సాయంత్రం 13 మంది మృతి చెందగా 25 మంది గాయపడ్డారు. ఢిల్లీ ఎర్రకోట పేలుడు ఇది జాతీయ అధికార సంస్థ ఎన్ఐఏ దర్యాప్తు చేపడుతోంది. ఎర్రకోట మెట్రో సమీపంలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర హ్యూండాయ్ i20 కారులో పేలుడు సంభవించింది. ammonium nitrate, ఇంధన నూనె మరియు డిటోనేటర్లను ఉపయోగించినట్లు ప్రాథమిక ఫోరెన్సిక్ నివేదికలు సూచిస్తున్నాయి. కేసును ఎన్ఐఏకి అప్పగించిన తర్వాత దాని బృందం వెంటనే ఎర్రకోట సమీపంలోని ప్రదేశానికి చేరుకుని సమగ్ర శోధన ఆపరేషన్ ప్రారంభించింది. చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించింది, ఆధారాలను సేకరించింది. అనుమానితుల కదలికను గుర్తించడానికి, పేలుడు పూర్తి పరిస్థితులను నిర్ధారించడానికి స్థానిక అధికారులతో సమన్వయం చేసుకుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇందులో ఒక ఆడది కర్కశంగా మనస్సాక్షి లేకుండా ఉండడం ఇంకో ఆడామగా నేను బాధపడుతున్నా, సిగ్గుపడుతున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఆర్ వాయిస్ ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.